ఎస్, రమణ ప్రసాద్ గారితో మాట్లాడదాం. రమణ ప్రసాద్ గారు, ప్రస్తుత కరోనా వేరియంట్ అలాగే గతంలో కరోనా వేరియంట్తో పోల్చితే ఎంత ప్రమాదకరం అంటారు? ఇప్పుడు చెప్పారు ఒక ఒమిక్రాన్కి మునిమనవడు లాంటి వాడు ఈ వైరస్ అని చెప్పారు సార్.
డెఫినెట్ గా అమ్మా, ఇప్పుడు ఏంటంటే మనం చూస్తుండేది ఏంటంటే ఆ, చాలా లో విరులెన్స్ ఉన్న కోవిడ్ అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనం పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. సో సాధారణంగా మనకు వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే సీజన్ అన్నమాట. ఎప్పుడైతే మనకు వాతావరణం మారుతుందో, సీజనల్ వేరియేషన్స్ వచ్చినప్పుడల్లా ఈ వాతావరణంలో ఉన్న వైరస్లు మేమున్నామంటూ బయటకు వస్తూ ఉంటాయి. మనం చూసాం, గత వన్ ఇయర్ గా చూస్తూనే ఉన్నాము. ఇన్ఫ్లుయెన్జా ఏ వచ్చింది, ఇన్ఫ్లుయెన్జా బి వచ్చింది, స్వైన్ ఫ్లూ వచ్చింది, అలానే చిన్నపిల్లలు రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ కూడా వచ్చింది అనమాట. ఇవన్నీ వచ్చినప్పుడు ఏమవుద్దంటే అందరికీ తెలిసిందే, viral infection, upper respiratory tract infection అంటే ఏంటి? జలుబు, తుమ్ములు, గొంతు నొప్పి, ఒకటి రెండు రోజులు హై గ్రేడ్ టెంపరేచర్ ఉంటుంది. మనం సఫిషియెంట్ గా హైడ్రేషన్ తీసుకొని సిమ్టమాటిక్ మెజర్స్ తీసుకుంటే జనరల్ గా తగ్గిపోద్ది అనమాట. సో అలానే ఇప్పుడు ఏంటంటే ఈసారి నేనున్నాను అంటూ మళ్ళీ ఈ కోవిడ్ పాత ఒమిక్రాన్ మళ్ళీ వచ్చిందనమాట, ఇంకా వేరే వేరియంట్. లక్కీగా ఏంటంటే మనం గమనించాల్సింది, మనం వన్ వేవ్ లోను, సెకండ్ వేవ్ లోను, ఆల్మోస్ట్ థర్డ్ వేవ్ లోను ఆల్మోస్ట్ అందరూ ఇన్ఫెక్ట్ అయిపోయాం. సో ఇన్ఫెక్ట్ కాకుండా ఉన్న వాళ్ళు లేరు. అట్ the same time ఏంటంటే అప్పుడు ఏవైతే అవైలబుల్ వ్యాక్సిన్స్ ఉన్నాయో రెండు వ్యాక్సిన్స్ ఎక్కువ మంది తీసుకున్నారు, కొంతమంది ఈవెన్ బూస్టర్ డోసులు కూడా తీసుకున్నారు. అంటే న్యాచురల్ ఇమ్యూనిటీ వచ్చింది, దానికి తోడు మళ్ళీ వ్యాక్సిన్ సంబంధించిన ఇమ్యూనిటీ కూడా వచ్చింది. అంటే ఆల్మోస్ట్ అందరము ఫుల్లీ మనం ప్రొటెక్టెడ్ అన్నమాట ఈ వైరస్ నుంచి. గమనించాల్సింది ఏంటంటే ఎవరైనా కానీ ఈ ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటది, పోతూ ఉంటది. ఇది ఎప్పుడు ఇబ్బంది కలగజేస్తుంది అంటే ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉందో, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ముఖ్యంగా పెద్దవాళ్ళు ఏంటంటే డయాబెటీస్ ఉండేవాళ్ళు, అలానే కోమార్బిడిటీస్ అంటాం. సో లివర్ ట్రాన్స్ప్లాంట్ కానీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, లేదంటే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు కానివ్వండి, క్రానిక్ లివర్ డిసీజ్ తో బాధపడేవాళ్ళు, డయాలసిస్ మీద ఉండేవాళ్ళు, కానీ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అంటాం. మన కీళ్ళవాతం ఉంటది కదా, రుమటాయిడ్ ఆర్థరైటిస్, సార్కాయిడోసిస్, ఎస్ఎల్ఈ, ఇటువంటి వాళ్ళు ఏంటంటే ఇమ్యూన్ సప్రెషన్ మెడిసిన్ మీద ఉంటారు. సో వీళ్ళందరికీ జనరల్ గా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. వీళ్ళు మిగతా వాళ్ళతో పోలిస్తే, నార్మల్ పాపులేషన్ తో పోలిస్తే చాలా ఎక్కువగా ఇన్ఫెక్షన్ బారిన పడతారు. అంటే అది కోవిడ్ అని కాదు, ఏ ఇన్ఫెక్షన్ బారినైనా కానీ, అది బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, టీబీ కావచ్చు.
ఎస్
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఏంటంటే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళకి తక్కువ ఇమ్యూనిటీ కాబట్టి వీళ్ళల్లో ఇది వ్యాధిగా మారి, అంటే సింపుల్ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్, గొంతు నొప్పి, ఒకటి రెండు రోజులు జ్వరం కాకుండా కొంతమందిలో న్యూమోనియాగా మారచ్చు అనమాట. ప్రతి సంవత్సరం మనం సీజనల్ గా వచ్చినప్పుడు ఈ వైరల్ న్యూమోనియాలు చూస్తూనే ఉంటాం. లాస్ట్ ఫ్యూ మంత్స్ లో కూడా చాలా వైరల్ న్యూమోనియాస్ వచ్చాయి. అంటే అడ్మిట్ అవుతూ ఉంటారు, సిక్ అవుతూ ఉంటారు, కొంతమంది వెంటిలేటర్ మీదకి వెళ్తారు. బట్ చాలా మంది ఏంటంటే మెడిసిన్స్ తో సకాలంలో కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకుంటే అసలు హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం లేకుండానే.
అంటే ప్రధానంగా ఈసారి ఈ వేరియంట్కు ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటారు? అంటే గతంలో లాగా టేస్ట్ లేకపోవడము ఈ రకమైనటువంటివి చూసాం కదా, ఈ ఈ ఈసారి ఎస్పెషల్లీ దీనికి ఎలాంటి లక్షణాలు?
స్పెసిఫిక్ గా దీనికంటూ కొత్తగా లక్షణాలు ఏమి లేవన్నమాట. అన్ని వైరల్ ఇన్ఫెక్షన్కి వచ్చినట్టుగానే గొంతు నొప్పి, జ్వరము, అది ఒకటి రెండు రోజులు ఉండి తగ్గిపోద్ది, బాడీ పెయిన్స్, కొంతమందిలో ఏంటంటే లూజ్ మోషన్స్, వామిటింగ్స్, చాలా కొద్ది మందిలో స్మెల్స్ పోతున్నాయంట. అదర్వైజ్ ఏంటంటే మనం టెస్ట్ చేస్తే గానీ ఇది మనం కోవిడ్ అని చెప్పలేనంత నార్మల్ వైరల్ ఇన్ఫెక్షన్స్. చెప్పాను కదా, సీజనల్ గా వచ్చిన వైరల్ ఇన్ఫెక్షన్స్ లాగానే ఇది కూడా ఉంది. దీనికి కొత్తగా కొత్త సిమ్టమ్స్ లేవు. అలానే విరులెన్స్ కూడా చాలా తక్కువగా ఉంది.
ఓకే.